చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు మిక్సీతో పని లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదండి, ఈ రవ్వని రెండు కప్పులు తీసుకోండి. ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బియ్య పిండి తీసుకోండి. అలాగే ఒక చెంచా వరకు మైదా పిండి తీసుకోండి. తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం రవ్వ దోశ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఉప్పు మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని ముందుగా చేత్తో కలిపేసుకోండి. ఇక్కడ మైదా పిండి వేసుకున్నాం కాబట్టి పిండి అనేది ఉండలు కడుతుంది. ఉండలు కట్టకుండా పిండిని కలుపుకోవాలి. అలాగే పిండి అనేది మనకి జారుగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోకి ఇంకొక రెండు కప్పుల వరకు నీళ్ళు పోసుకోవాలి. పిండి ఎంత జారుగా ఉంటే మనకి రవ్వ దోశ అనేది అంత చక్కగా వస్తుందండి. నీళ్ళ నీళ్ళగా ఉండాలి పిండి అనేది. ఇక్కడ కొంచెం ఉప్పు అనేది తగ్గిందండి, అందుకే ఇంకొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను పావు చెంచా వరకు. చూడండి ఎంత నీళ్ళగా ఉందో పిండి అనేది. ఈ విధంగా జారుగా ఉంటే రవ్వ దోశ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కానీ పెన్నెమైనా పెట్టుకోండి. బాగా వేడెక్కాలి. మనం పెట్టుకున్న ఈ ప్యాన్ పెన్నెం అనేది బాగా వేడైన తర్వాతే మనం దోశ వేసుకోవాలి. ముందుగా కొంచెం నూనె అనేది ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ పిండి అనేది చిక్కబడితే మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు పోసుకోండి. పెన్నెం బాగా కాగిన తర్వాత ఈ విధంగా దోశలాగా వేసుకోవటమే. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు కాల్చుకున్న తర్వాత ఇప్పుడు వే చూడండి మనకి దోశ ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చిందో. ఇప్పుడు వేరొక దోశ వేసుకుందాము. మరి మీ అందరికీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ రవ్వ దోశ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.